నమస్కారం ఎన్ టీవీ న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ఇక వార్తల్లోని ముఖ్యాంశాన్ని పుట్టిచూద్దాం బెల్లంపల్లి నియోజకవర్గంలోని వేమనపల్లి మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ కాంగ్రెస్ నాయకులు అక్రమ కేసులు పెట్టిపించి మనోవేదరకు గురి చేయడం వల్ల ఆత్మహత్య చేసుకోవడం జరిగింది కాంగ్రెస్ ఒత్తిడి మరియు పోలీస్ వారి ఒత్తిడి వలనే ఆత్మహత్య చేసుకున్నారు అతను చనిపోయే ముందు సూసైడ్ నోట్ రాసుకోవడం జరిగింది ఆ సూసైడ్ నోట్లో రుద్రపట్ల సంతోష్ చింతకింది కమల కారణం అని రాసుకున్న వారిని వరకు అరెస్ట్ చేయలేదు నిలువైకి చెందిన ఎస్ఐ గారి ఒత్తిడి కూడా అధికంగా ఉండడం వల్లనే మద్దన్న ఆత్మహత్య చేసుకున్నారు కావున మా మండల అధ్యక్షుడు చావుకి కారకులైన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలి రేపటిలోగా అరెస్టు చేయని ఎడల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టరిస్తామని హెచ్చరిస్తున్నామన్నారు నిన్న మా భారతీయ జనతా పార్టీ వేమరపల్లి మండల అధ్యక్షుడు కాంగ్రెస్ నాయకులు ముగ్గుల ముగ్గురు పేర్లు పెట్టి అందులో ముఖ్యంగా రామ్మట్ల సంతోష్ కాంగ్రెస్ నాయకుడు అతనితో పాటు ఇంకిద్దరి పేర్లు సొసైడ్ నోటు పెట్టి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది కేవలం బీజేపీ అక్కడ ఎదుగుతుందని ప్రత్యాన్మయంగా భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండలంలో దూసుకుపోతుందని వాళ్ళ నేర చరిత్రను వాళ్ళ అక్రమాలను ఎండగడుతున్నాడని కేవలం కక్ష సాధింపుతోటి ఎక్కడ దొరుకుతాడా అని చెప్పి గ్రహించి డీజే రోజు దసరా రోజు డీజే పెట్టుకుంటే ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు స్పందించకపోతే వందకు డైల్ చేస్తే అప్పుడు ఎస్ఐ గారు వెళ్ళి ఆ డీజేను దీపించి ఆ గుంపురు ఎస్ఐ గారు వాళ్ళతో వచ్చి వీళ్ళ ఇంటి మీద దుర్భాషలాడించడం జరిగింది మరి ఒక ఎస్ఐ స్థానంలో ఉండి అతను అంటాడు నేను కనుక అక్కడ లేకపోతే నిన్ను చంపేసేవాళ్ళు అని ఒక ఎస్ఐ అధికార పార్టీ వాళ్ళతో ఉండి అనడం అనేది సిగ్గుమాల చర్య మరి దీనికి ఒక వాళ్ళు కాంగ్రెస్ పార్టీని అధికారంలో పెట్టుకొని మీరు గ్రహించండి పాత్రికేయ మిత్రులారా ఇప్పుడు ఎవరైతే మన బెల్లంపల్లి శాసనసభ్యులు చెన్నూరు శాసనసభ్యులుగా ఉండి మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక హత్య జరిగింది దుర్గం శివరామ్ గారు మళ్ళీ అదే ఎమ్మెల్యే ఇప్పుడు మన బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉండగా ఈరోజు మన భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది మరి వాళ్ళు వెనక ఉన్నది ఎవరు ఎమ్మెల్యే గారి ప్రభోధం లేకుండానే వాళ్ళు అంత విచ్చలవిడిగా పోలీసు యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకొని అక్రమ కేసులు బనాయించుతున్నారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి మీరు మన ఎమ్మెల్యే గారు నామినేషన్ వేసినప్పుడు అస్తవాసి అని చెప్పేసి ఆ సంతోషం ఎంబడి పెట్టుకొని నామినేషన్ ఫోటోలు మీ దగ్గర ఉండే ఉంటాయి ఖచ్చితంగా తీసి చూడండి అంటే ఆయన అస్తవాసి మంచిదని అని చెప్పేసి ఎవరైతే మీ గొంతులు నలుపుతారో ఆయన హస్తవాసి ప్రకారం హత్యలు చేపిస్తున్నారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళకు మీరు వర్తాసు పలుకుతున్నారా ఎమ్మెల్యే గారు అని చెప్పేసి సందర్భంగా అడుగుతున్నారు దీనికి కాఫీ నియోజకవర్గంలో పేమనపల్లి మండల అధ్యక్షుడు మధుకర్ బీజేపీ మండల అధ్యక్షుడు మధుకర్ అన్న గారు నిన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ఒత్తిడి వల్లనే ఆయన ఆత్మహత్య చేసుకున్నారు ఒక చిన్న కాకుండా వెంటనే అరెస్ట్ చేయకపోతే స్థానిక ఎమ్మెల్యే గారి క్యాంపా ఉన్నట ధర్నా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం